Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Blouse చంక దగ్గర ముడతలు రాకుండా, అలాగే నడుము దగ్గర బ్యాక్ సైడ్ చేతి కింద ముడతలు రాకుండా కుట్టండి. ఆల్రెడీ నా బ్లౌజ్కి అయితే మెజర్మెంట్స్ అన్నీ బాగున్నాయి, కానీ ఒక్క దగ్గర చేతి దగ్గర నడుము దగ్గర ముడతలు వస్తున్నాయి. అలా ముడతలు రాకుండా కట్ చేయండి అని ఇస్తారు కదా, సో వాళ్ళకు మనం ఎలా కట్ చేయాలో చూడండి. నేనైతే చాలా మార్పులు అనేటివి చేశాను. సో వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా ఇప్పుడు నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ కూడా చేయండి. మీరు నేర్చుకునే వాళ్ళైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఎల్ షేప్ స్కేల్ని ఇక్కడ సైడ్కి క్లాత్ అనేది స్ట్రేట్గా ఉండడానికి నిటారుగా ఒక మార్క్ అయితే ఇచ్చేసాను. హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్కింగ్ అనేది వేసేసాను. చూస్తున్నారు కదా, క్లాత్ ఫోల్డ్ చేసింది మన సైడ్ పెట్టుకున్నాను. మనకు ఆపోజిట్లో మనకు బ్లౌజ్ కోరస్ ఉంటాయి కదా, విడివిడి ఉంది, అది మనకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఫోల్డింగ్ని మన సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను చాలా రకమైన మార్పులు అనేటివి చేశాను. ముందుగా కొలత బ్లౌజ్ నడుము సైజ్ అనేది చూడండి. నడుము సైజు హుక్స్ పార్ట్ హుక్స్ పెట్టేసి కిందికి చూడండి, ఇదైతే మన నడుము సైజు. సో ఈ కొంచెం ఫిట్గా ఉందని కూడా చెప్పారనమాట నడుము సైడు. చూడండి, నేను కొలుస్తున్నాను. ఇక్కడ హుక్స్ పార్ట్ నుంచి ఇక్కడ కాజా పార్ట్ వరకు కొలిస్తే మనకు thirty thirty point five thirty one అలా వచ్చింది. చూడండి, దీన్ని ఫోర్ ఫోల్డ్గా మలిచేస్తే మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది వచ్చిందనమాట. So as it is blouse part ఎలా ఉందో అలా అయితే నేనైతే మార్కింగ్ వేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసాక నేను బ్లౌజ్ని కూడా ఫోల్డ్ ఫోల్డ్ చేసి ఫోర్ ఫోల్డ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూడండి, కరెక్ట్గా నడుము సైజ్ అయితే ఇక్కడ వరకు వచ్చింది. మనకు నడుము దగ్గర కొద్దిగా ఫిట్ ఉందని చెప్పారు, అలాగే చంకపాట్లో ముడతలు వస్తున్నాయని చెప్పారు. సో దానికి మనం ఎలా మార్పులు చేయాలి చూడండి. నేను వన్ ఇంచ్కి ఒక మార్కు, యాజ్ it is two ఇంచెస్కి సైడ్ జాయింట్లకి ఇంకో మార్క్ వేసాను కదా. సో ముందుగా బ్లౌజ్ని అయితే రివర్స్ చేసి పెట్టుకోండి. మనకు ఎక్కడ మిస్టేక్ వస్తుంది అనేది చూసుకోవాలి మీరు ఖచ్చితంగా. చూడండి, ఇలా సైడ్ జాయింట్లు ఇలా వేశాక చూస్తున్నారు కదా, మనకు సైడ్ జాయింట్లు అనేటివి క్రాస్గా చాలామందికి ఉన్న డౌట్ అనమాట. ఇక్కడ నేను షోల్డర్స్ మంచిగా స్ట్రైట్గా పెట్టి చూశాను. చూస్తున్నారు కదా, బ్లౌజ్ హైట్ అయితే నేను షోల్డర్స్ కింద హాఫ్ ఇంచ్ వదిలేసి పైకి ఇలా అయితే blouse height as it is mark వేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్క్ అనేది వేసాను. ఇలా వేసిన తర్వాత ఒక చిన్న మార్పు చిన్న మార్పు చేయాలి. ఇది ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుంది. ముడతలు వస్తున్నాయని చెప్తే చాలు, మీరు ఈ టిప్పే ఫస్ట్ చూడండి. చూసిన క్రాస్గా కుట్లు అనేటివి ఎంత క్రాస్గా వచ్చాయి చూడండి. మనకు మరీ అంత క్రాస్గా ఎలా వచ్చాయి, అంత క్రాస్గా రావు కదా. చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉన్న ఆ సైడ్ జాయింట్లు అనేటివి ఎంత క్రాస్గా ఉన్నాయి చూడండి. సో బ్యాక్ గల్ల డీప్ మార్కింగ్ వేసుకుంటున్నాను, షోల్డర్ స్టార్టింగ్ పాయింట్ మార్క్ వేసుకుంటున్నాను, hands ending point, shoulder ending point చూడండి. ఇక్కడ సైడ్ జాయింట్ చూసారా ఎంత మనకు చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ క్రాస్గా రావడం వల్ల చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా రాలేదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను కదా, సెవెన్ పాయింట్ ఫైవ్ కంటే వన్ ఇంచ్ ఎక్కువ ఇక్కడ చంక లూజ్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మీకు మళ్ళీ చెప్తాను చూడండి. మనము ఎప్పుడైనా నడుము లూజు బై ఫోర్ ఉంటుంది కదా, నడుము సైజు బై ఫోర్ చేశాక ఆ నడుము సైజు ఫోర్ బై ఫోర్ చేసిన తర్వాత ఇక్కడ చంక డౌన్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. అదే మార్కింగ్ మనకు బ్లౌజ్లో వచ్చిన చంక డౌనే నేనైతే మార్కింగ్ వేసాను అనమాట. సో వీటన్నిటిని కలిపేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే వేస్తున్నాను. మీకు ఈ గల్ల బ్యాక్ గల్ల డీపు ఇవన్నీ మార్కింగ్ వేస్తున్నాను. సో నేను చేసే మార్పు అనేది మీరు వీడియో క్లియర్గా చూడండి చివరి వరకు, మీకు ఎక్స్ప్లెయిన్ బాగానే చేస్తాను, కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను చెప్తాను నీట్గా. సో బ్లౌజ్లో వచ్చిన చంక డౌన్ మాత్రమే నేనైతే మార్కింగ్ అనేది వేసాను. చూడండి, మనకు హ్యాండ్ చంక రౌండ్ అనేది ఎయిట్ రావాలి. ఎయిట్ ఎందుకు రావాలంటే మనము ఈ బ్లౌజ్ నడుము లూజ్ అనేది మనం టేప్తో చూసుకున్నాం కదా, థర్టీ వన్ పాయింట్ ఫైవ్ అలా వచ్చింది కదా. సో నేను ఇక్కడ హాఫ్ ఇంచు డౌన్ చేస్తున్నాను, చంకని హాఫ్ ఇంచ్ కిందికి డౌన్, మొత్తం సిక్స్ సిక్స్ ఇంచెస్ చంక డౌన్ అనేది తీస్తున్నాను. చూసారా, సిక్స్ ఇంచెస్ చంక డౌన్ తీసాక ఇక్కడ పట్టి చూసరికంటే మనకు చంక రౌండ్ అనేది ఎయిట్ రావాలి. ఈ కుట్టు ఉంది చూడండి, మనము మా వేసుకున్న మార్కింగ్ దగ్గర పట్టి చూసుకోవద్దు, మనం ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ కుట్టిన తర్వాత ఉంటుంది చూడండి, అక్కడ పట్టి చూసుకోండి. పైన హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసే క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ కూడా మనము చూడండి నడుము సైజు థర్టీ టూ తీసుకోవాలి, ఎందుకంటే నడుము ఫిట్ ఉందని చెప్పారు కదా బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు. సో థర్టీ నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను. థర్టీ టూ తీసుకుంటే మనకు నడుము అనేది ఎయిట్ వస్తుంది. చూడండి, నేను బ్లౌజ్ మళ్ళీ కొలిచి చూపిస్తాను.
మీకు ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళు చంక దగ్గర ముడతలు వచ్చే వాళ్ళైతే నడుము దగ్గర కొంచెం ఫిట్గా ఉంటుందన్నమాట. సో అలా ఉన్న వాళ్ళకి మనము నడుము లూజ్ అనేది కరెక్ట్ చేసి కరెక్ట్గా మన నడుము లూజ్ సైజు తీసుకొని నడుము లూజ్ సైజు బై ఫోర్ చేస్తే ఎయిట్ వచ్చింది. థర్టీ టూ బై ఫోర్ అంటే ఎయిట్ అనమాట. సో ఎయిట్ ఇలా ఎయిట్ ఇంచెస్కి మార్క్ వేసుకొని one inch extra, two inches side జాయింట్లకు extra అనమాట. చూడండి మార్క్ వేసాను కదా. ఇప్పుడు ఈ ఎయిట్కి ఇక్కడికి స్ట్రేట్గా మార్కింగ్ అనేది వస్తుంది. నేను మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. మన నడుము లూజ్ బై ఫోర్ చేసిన నంబరే మనకు చంక రౌండ్ కూడా అవుతుందన్నమాట. అర్థమైందా మీకు? సో చూడండి ఎంత స్ట్రేట్గా వచ్చేసింది మనకి ఇప్పుడు లైనింగ్ అనేది. మన ఫస్ట్ ఉన్న ఇక్కడ నడుము లూజు సైజుకి వన్ ఇంచ్ కలిపితే నైన్ ఇంచెస్ రావాలి చెస్ట్ లూజు. చెస్ట్ లూజుకి మన నడుము లూజుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. నడుము లూజు ఎయిట్ వచ్చింది కాబట్టి చెస్ట్ లూజు నైన్ వస్తుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ నైన్ రావడానికి మనం ఇక్కడ చంక డౌను ఎంత కిందికి తీసుకుంటున్నాము, ఎంత పైకి తీసుకుంటున్నాము అనేది మ్యాటర్ అన్నమాట. అర్థమైందా నేను చెప్పింది? సో మనము చంక డౌను అలాగే నడుము లూజు ఇవి మెయిన్ థింగ్ అనమాట. ఏ సైజుకి ఎంత చంక డౌన్ అనేది తీసుకోవాలి అనేది మ్యాటర్ అవుతుంది. సో మనకు ఈ ఆర్మ్ లూజు ఎంత ఉంటుందో నడుము లూజ్ కూడా అంతే ఉంటుంది. నడుము లూజ్ అంటే నడుము లూజ్ బై ఫోర్ చేస్తాం కదా, ఎంత నెంబర్ వస్తుందో అదే నెంబర్ మనకు ఆర్మ్ లూజ్ అవుతుందన్నమాట. ఆ ఆర్మ్ లూజు మనము ఇలా స్ట్రేట్గా సైడ్ జాయింట్లు రావాలంటే మనమైతే ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చంక డౌన్ని సిక్స్ తీసుకున్నాను. సిక్స్ తీసుకుంటే మనకు ఇలా అయితే స్ట్రేట్గా సైడ్ జాయింట్లు వచ్చేసాయి. మీరు బ్లౌజ్ చూసారు కదా, కొలత బ్లౌజు సైడ్ జాయింట్లు క్రాస్గా ఎలా ఉన్నాయి. సో అలా రాకుండా క్లాత్ను మనం నీట్గా ఇలా అయితే మార్కింగ్ వేసుకోండి. చూడండి కరెక్ట్ హాఫ్ ఇంచ్ పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ అనేది వేసి అయితే ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేశాను. చూడండి నేను ఏం మార్పులు చేశాను. కొలత బ్లౌజ్ నుంచి మనం ఓన్లీ షోల్డర్ లెంత్ అంటే నెక్ విడ్త్ తీసుకున్నాను. అలాగే ఆర్మ్ లూజు షోల్డర్ మనకు బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉంటుందో అది తీసుకున్నాను. వాళ్ళు చెప్పినట్టు నడుము లూజు హాఫ్ ఇంచ్ పెంచాను. అలాగే చంక దగ్గర ముడతలు రాకుండా ఈ చంక డౌన్ అనేది ఎక్కువ తక్కువలు అడ్జస్ట్ చేసుకుంటూ నేను ఎక్కువ చేశానన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్న బ్లౌజ్ కంటే చంక డౌను ఎక్కువ చేశాను.
సో అలా చేస్తే మనకు చంక దగ్గర ముడతలు అనేటివి రావు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో కర్వ్ అనేది తీసాను కదా. సో ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని కిందికి టూ ఇంచెస్గా ఫోల్డ్ చేసి క్లాత్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను. సో మనకు అటు సైడ్ షేప్ బెల్ట్ రావాలి కాబట్టి క్లాత్ని నేను అడ్జస్ట్ చేసి ముందుగా మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ ఫ్రంట్ గల్లా ఎంత డీప్ ఉందనేది చూసుకోవాలన్నమాట. క్లాత్ అడ్జస్ట్ చేసేదానికంటే ముందు ఫస్ట్ ఫ్రంట్ గల్లా డౌన్ అనేది ఎక్కడ వరకు ఉందనేది చూసుకోండి. మీరు ఎక్కడ పెట్టినా ఫస్ట్ అయితే ఫ్రంట్ గల్లా డీప్ ఎక్కడ వరకు ఉందనేది మార్కింగ్ వేసుకుంటే మనకు క్లాత్ ఎలా అడ్జస్ట్ చేయాలనేది అర్థమవుతుంది. సో చాలామంది ఇలా పెడతారు, నేను కొందరు రివర్స్గా పెడతారు. అతుకులు అనేటివి ఫ్రంట్ పార్ట్లో కూడా రాకుండా చూసుకోవాలి అని మాత్రమే నేనైతే బ్లౌజ్ని ఇలా పెడుతున్నాను. సో లైనింగ్ పీస్లో కూడా ఒక దగ్గర అటు సైడ్ అతుకులు వచ్చే విధంగా మనం అటు సైడ్ పెట్టుకోవచ్చు. సో అతుకులు కూడా రాకుండా చూసుకుందాం, ఎట్లయినా హాఫ్ హ్యాండ్సే కదా, అడ్జస్ట్ చేసుకుందాము అతుకులు రాకుండా అనేది క్లాత్ని నేనైతే ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను. చూడండి, కొంచెం అడ్జస్ట్ చేసామంటే మనకు కావాల్సిన ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. చాలామంది ఇలా పైకి చాలా పైకి పెట్టేసుకొని లైనింగ్ పీస్లో కూడా అతుకులు అనేటివి కుడతారనమాట. సో అలా రాకుండా అలా అవసరం లేదు, క్లాత్ అనేది బాగానే సరిపోతుంది అని అనుకొని నేనైతే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, మనకు సైడ్ జాయింట్లో మార్కింగ్ వేసుకున్నాను, ఫ్రంట్ పార్ట్లో చంకలోతు అనేది కర్వ్ తింపుకున్నాను. ఇక్కడ గల్లేమో కొంచెం లోపలికి కర్వ్ అనేది తింపుకుంటే మనకు భుజాలు అనేటివి జారాయి అన్నమాట. అలా జారకుండా ఇలా కర్వ్ తీసుకోవాలి. హుక్స్ పార్ట్ దగ్గర డాట్కి గ్యాప్ వదిలేసి షేప్ బెల్ట్ల వరకు మార్కింగ్ వేసుకొని షేప్ బెల్ట్లకి ఎక్స్ట్రా క్లాత్ కోసం మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు చూడండి, మనకు మిడిల్ డాట్ అనేది మిడిల్ డాట్ హైట్ అనేది చూసుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. హుక్స్ పార్ట్ దగ్గర గ్యాప్ వదిలేసి డాట్ కోసం క్లాత్ అనేది తీసుకున్నాను, ఎక్స్ట్రా క్లాత్. ఇక్కడ షోల్డర్ మిడిల్లో నుంచి ఇలా కింది డాట్ లాగకుండా ఎక్కడ వచ్చింది అక్కడ ఒక మార్క్ వేసుకొని వన్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి మిడిల్ డాట్కి. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా షోల్డర్ మిడిల్లో నుంచి స్ట్రేట్గా మిడిల్ డాట్ అనేది స్టార్ట్ అవుతుంది. So two sides half half one one inch పెట్టేసుకొని ఫోర్త్ డాట్కి కూడా గ్యాప్ వదిలేసి ఇలా అయితే మార్కింగ్ వేసేసుకొని నేనైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేస్తున్నాను. చాలా ఈజీగా. ఒకసారి బ్యాక్ పార్ట్లో మార్పులు చేసాం కదా, అదే బ్యాక్ పార్ట్ తీసుకొని మనమైతే ఫ్రంట్ పార్ట్ని ఈజీగా మార్కింగ్ వేసేసుకోవచ్చు. సో ఈ కటింగ్ చూసేవాళ్ళు ప్లీజ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో ఖచ్చితంగా అడగండి. నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీ డౌట్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. సో టైలరింగ్ కొత్తగా నేర్చుకుంటున్నారా? అయితే మీరు ఏం స్టార్ట్ చేశారు ఇప్పటివరకు కుట్టడంలో కామెంట్ చేసి చెప్పండి. సో మీకేమన్నా కటింగ్లో స్టిచ్చింగ్లో డౌట్స్ ఉంటే చిన్న డౌట్ అయినా పర్వాలేదు, పెద్ద డౌట్ అయినా పర్వాలేదు, కుట్టేటప్పుడు కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అయితే అడ్జస్ట్ అయిపోతాయి, ఎందుకంటే నా దగ్గర ఉన్న కొలత బ్లౌజు హ్యాండ్ పఫ్ హ్యాండ్ అనమాట. సో ఆ పఫ్ హ్యాండ్స్ తీసేస్తే మనకు నార్మల్ హ్యాండ్ కటింగ్ అనేది చేయాలి. కరెక్ట్గా చూడండి, నార్మల్ హ్యాండ్ అంటే ఈ పఫ్ అంతా తీసేస్తే కరెక్ట్ హైట్ అనేది సరిపోతుంది. కింద హాఫ్ ఇంచ్ వదిలేసి క్లాత్ని కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటున్నాను. సో మనకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎయిట్ కదా, అదే ఎయిట్ ఇంచెస్ని మనం ఇక్కడ హైట్ సరిపోతుంది, హైట్ చూసుకుంటే సరిపోతుంది. చూడండి, హైట్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను, అంటే మొత్తం కలిపి సిక్స్ అనమాట. కింద పైన హాఫ్ ఇంచ్ వదిలేసి చంక డౌన్ అయితే టూ ఇంచెస్గా తీసుకుంటున్నాను, ఎందుకంటే షార్ట్ హ్యాండ్ కాబట్టి కిందికి డౌన్ అనేది టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కుట్టు నుంచి ఇక్కడ వరకు ఎయిట్ ఆర్మ్ లూజ్ ఎక్కడైతే మనకు కలుస్తుందో అక్కడ వరకు నేనైతే మార్కింగ్ వేసేసుకొని హ్యాండ్ కటింగ్ అయితే కర్వ్ షేప్లో రౌండ్ అనేది తింపేసాను. చాలా ఈజీగా హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేనైతే కట్ చేస్తున్నాను. హ్యాండ్ కటింగ్ కంప్లీట్ అయిపోయాక షేప్ బెల్ట్లో కూడా కటింగ్ చూద్దాము. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ చేతి రౌండ్ కిందికి కూడా ఎంత ఉందో ఇక్కడ మార్కింగ్ వేసేసుకొని ఇలా అయితే చేతి కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా అయితే హ్యాండ్ కటింగ్ కంప్లీట్ అయింది. షేప్ బెల్ట్లో అయితే చాలా ఈజీ. మనకు షేప్ బెల్ట్లో హుక్స్ పార్ట్ చిన్నగా ఉంటుంది, కాజా పార్ట్ పెద్దగా ఉంటుంది. ఎందుకంటే హుక్స్ పార్ట్ పైకి వస్తుంది, కాజా పార్ట్ కిందికి వస్తుంది. చూడండి, ఇలా అయితే పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ వేసేసుకోండి. చాలా ఈజీ. షేప్ బెల్ట్లు మన బ్లౌజ్ బ్లౌజ్ తీసేసుకొని కరెక్ట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకొని మనమైతే షేప్ బెల్ట్ల కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా బ్లౌజ్లో చిన్న చిన్న మార్పులు చేసేసి కటింగ్ అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఒకసారి నేను కట్ చేసిన బ్లౌజ్ పీస్ని అయితే చూసేయండి. చూడండి, ఈ మిగిలిన క్లాత్లో మనకు హుక్స్ పార్ట్, కాజా పార్ట్, నడుము పట్టీలు, చేతి పట్టీలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. షేప్ బెల్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్, అలాగే బ్యాక్ పార్ట్ అనమాట. Thank you for watching. Like ఇవ్వడం మర్చిపోకండి వీడియోకి.